దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, కార్మికుల ఐక్యత సాధించుకుందాం, సాధించుకుందాం కార్మికుల హక్కులను. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, కార్మికుల ఐక్యత.
దేశంలో రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు వామపక్షాలు అరవై ఆరు మంది ఎంపీల మద్దతుతోటి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే దాంట్లో ఈ వామపక్షాలు డిమాండ్లు ఏంటంటే ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజలు వలసలు పోతా ఉంటే మార్గ మధ్యంలో అనేక మంది మరణించిపోతారు యాక్సిడెంట్లలో, పిల్లలకు దూరం అవుతా ఉంటారు, పిల్లల బడి అనేటువంటిది దూరం అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు ఉపాధి హామీ చట్టం తీసుకురావడం వల్ల కార్మిక కర్షకులకు కానీ పేద మధ్యతరగతి రైతులు కానీ అనేక మంది కరువు పనికి పోయి కొంత జీవనోపాధిని గడిపేటువంటి అవకాశం ఉండే. ఈరోజు కొత్తగా జీ రామ్జీ అనేటువంటిది బిల్లును తెచ్చి దాంట్లో అరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం, నలభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలనేటువంటి చేసిన పనికి పని ఇవ్వాలని ఆ ప్రభుత్వం కొత్తగా ఆలోచన చేయడం వల్ల ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలే అమలు చేయక, డబ్బులు లేక అమలు చేయలేకపోతా ఉంది. ఇప్పుడు కొత్తగా ఉపాధి హామీ పథకంలో అరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలంటే ఏ విధంగా పెడుతుంది అనేటువంటి విషయాన్ని ఆలోచించాలి. దేశంలో ఇలా నరేంద్ర మోడీ కేవలం ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళకు అనుకూలంగా ఒక కొత్త పద్ధతుల్లో ఆయన వ్యవహరిస్తా ఉండు. పేద మధ్యతరగతి వర్గాలు ఎనభై శాతం ఉంటే వాళ్ళని విమర్శ వాళ్లకు వ్యతిరేకంగా విధానాలు తీసుకురావడం జరుగుతూ ఉంది. అందుకే ఈ రోజు సమ్మెలో భాగంగా దేశంలో ఎక్కడ జరిగినా నరేంద్ర మోడీ ఈ దేశంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలకు కానీ, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లకు కానీ, అట్లానే స్కీమ్ వర్కర్లకు కానీ మేలయ్యేటువంటి చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, నిరుద్యోగ సమస్యను తీర్చాలి. అట్లాగనే ఈరోజు ఏదైతే ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారో నిత్యావసర వస్తువులను రోజు రోజుకు ఎంతో పెంచుతూ ఉంటారు. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా మన జీతాలు పెంచాలనేటువంటిది మనం చేస్తున్నటువంటి డిమాండ్. అందుకోసం ఈరోజు దేశంలో ప్రభుత్వం ఏదైతే ఈ మనల్ని పనిచేపించుకుంటుందో పనికి తగ్గ వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ ఒత్తిళ్లు కానీ వాళ్ళ యొక్క అధికారాలు కానీ మన విధానాల మీద కానీ మన పనిలో కానీ ఉండకుండా ఉండేటువంటి అవకాశాన్ని ప్రభుత్వాలు కల్పించాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం రాబోయే కాలంలో కార్మికులందరూ ఐక్యం.